కొత్త హెడ్ టార్చ్ లైట్ని ఇది 3 మోడ్స్తో వస్తుంది. ఒకటి డిమ్ లైట్, ఒకటి ఫోకస్ లైట్. నమస్తే, నేను మీ శ్రీనివాస్. గతంలో మేం చేసిన టార్చ్ లైట్ మరియు టార్పలిన్ జ్యోతిర్ కంపెనీ వాళ్ళ వీడియోస్ని మీరెంతో ఆదరించినందుకు ధన్యవాదములు. అదే ఉత్సాహంతో రైతు మిత్రులకు మరియు కర్షక మిత్రులకు మేము మరిన్ని ఉపయోగకరమైన ఉత్పత్తులను మీ ముందు తీసుకురావాలని ఉత్సాహంతో ఒక కొత్త హెడ్ టార్చ్ లైట్ని మీకు పరిచయం చేస్తున్నాం. ఈ హెడ్ టార్చ్ ABS ప్లాస్టిక్తో తయారించబడినది. దానివల్ల దీని యొక్క బాడీ దృఢంగా ఉంటుంది. దీని LED అత్యంత శక్తివంతమైనది. దాంతోపాటు ఇది 3 మోడ్స్తో వస్తుంది. ఒకటి డిమ్ లైట్, ఒకటి ఫోకస్ లైట్ మరియు ఫ్లాష్ లైట్. దీంట్లో 2000 mAh lithium ion battery కలదు. దానివల్ల ఇది ఒక్కసారి ఛార్జ్ చేస్తే డిమ్ లైట్ 10 గంటల సేపు పనిచేస్తుంది. ఫోకస్ లైట్ మరియు ఫ్లాష్ లైట్ 5 గంటల సేపు పనిచేస్తాయి. దీని హెడ్ బ్యాండ్ అత్యంత క్వాలిటీ గల ఎలాస్టిక్ మెటీరియల్తో తయారించడం వల్ల దీన్ని మీరు దాదాపు 3 నుంచి 5 గంటల సేపు తలపైన ధరించిన తలనొప్పి రావడం కానీ జారిపోవడం కానీ జరగదు. ఇది ఎంతగా మృదువుగా ఉందో అంతే బిగుతుగా కూడా కూర్చుంటుంది. ఈ యొక్క హెడ్ బ్యాండ్ మురికి అయినప్పుడు దీన్ని లైట్ నుంచి బయటికి తీసేసి శుభ్రపరచుకొని మరీ వాడుకోవచ్చును. మంచి క్వాలిటీ, మంచి ఉత్పత్తులు మీ ముందు తేవడానికి మేము ఎప్పుడూ సంసిద్ధంగా ఉంటాం. ధన్యవాదములు.
జ్యోతిర్ కంపెనీ వారి హెడ్ టార్చ్ 700 రూపాయలు మాత్రమే. మోహన్ అగ్రిమాల్కు మీరు కాల్ చేసి ఆర్డర్ చేస్తే కేవలం 2 నుంచి 3 రోజుల్లో మీకు డెలివరీ ఇవ్వగలం.